Welcome to City Daily News. Degree మొదటి సంవత్సరం విద్యార్థులకు ద్వితీయ మరియు తృతీయ సంవత్సర విద్యార్థులు ఏర్పాటు చేసిన వేడుకను పురస్కరించుకొని లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని స్థానిక కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఫ్రెషర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించిన వైష్ణవి మహిళా కళాశాల విద్యార్థులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లక్షెట్టిపేట మండల తహసీల్దార్ దిలీప్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఆకుల కిరణ్ మాట్లాడుతూ, కళాశాల ప్రాంగణంలోకి నూతనంగా అడుగిడిన విద్యార్థులకు స్వాగతం పలికారు. ఇక నుండి మనం కలిసి మన విద్యా ప్రయాణాన్ని కొనసాగించబోతున్నామని, జీవితం అనేది ఒక అంతులేని ప్రయాణం, ఈ ప్రయాణంలో ఎన్నో మైలురాళ్లు దాటాలని, ఇది మనకు ఒక మర్చిపోలేని మైలురాయిగా నిలవాలని అన్నారు.
టీచింగ్ స్టూడెంట్స్ ఎవ్రీ మంత్ ఇస్తున్నారు కాబట్టి ఇంత మంచి స్ట్రెంత్ ఉన్నందుకు నాకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు ఫ్రెషర్ డే చేసుకుంటున్నందుకు సంతోషంగా ఉంది. ఇది పరుగుల పరుగుల యుగం. కాంపిటీషన్ అనేది ప్రతి రంగంలో ఉంది. చాలా కష్టపడితేనే భవిష్యత్తు భవిష్యత్తు ఉంది, జీవితం మారుతుందని విధంగా ఉంటుంది. అంతేగాని మేము యువత ఇప్పుడే ఎంజాయ్ చేయాలి, మళ్ళీ భవిష్యత్తులో బాధ్యత తప్ప ఏమి ఉండదు అనుకుంటే జీవితం మొత్తం బాధ్యత మోయాల్సి మోయాల్సిందే. మీరు ఒకరు సెటిల్ అవుతే కుటుంబం, అటు తల్లి, పెద్దలు అందరూ జ- జీవనోపాధి స- అందరూ సక్రమంగా ఉంటారు, అందరూ సంతోషంగా ఉంటారు. భవిష్యత్తు తరాలు కూడా స్థిరపడేందుకు బాటలు వేస్తారు, అవుతారు. నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే, నాకు ముగ్గురు సిస్టర్స్, ముగ్గురు కూడా ఎంప్లాయీసే. నిన్న కూడా మా అంటే మాది నిన్న కూడా అంటే మా తమ్మ మా తమ్మ మేము ముగ్గురు అన్నదమ్ములం. మా తమ్ముని బిడ్డలు కూడా ఎంప్లాయీసే. ఒక తమ్మునికి ఇద్దరు పిల్లలు. నిన్న కూడా జేఈ మెయిన్స్ వచ్చింది. అంటే లేడీస్కు థర్టీ త్రీ పర్సెంట్ ఉంటుంది రిజర్వేషన్. కాబట్టి మీరు కొంచెం కష్టపడితే ఖచ్చితంగా మీ అందరికీ జాబులు వస్తాయి. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కాబట్టి మా ఇంట్లో కుటుంబంలో నేను, మా మిస్సెస్ కూడా టీచరే, మా తమ్ముని భార్య కూడా టీచరే, నా తమ్ముని పిల్లలు కూడా ఎంప్లాయీసే. అంటే మా అన్నదమ్ముల ముగ్గురు ఎంప్లాయీస్ సార్, తమ అందరి పిల్లలు ఎంప్లాయీస్ సార్. అంటే మనం కొంచెం కష్టపడి చదివితే ఈ రోజు లోపల థర్టీ ఇంకా లేడీస్ అయితే మా ఇంట్లో తమ్ముని బిడ్డలు కానీ అక్క బిడ్డలు కానీ అందరూ ఎంప్లాయీస్ కాబట్టి, ఎందుకంటే మనకు government thirty three percent reservation ఇచ్చింది కాబట్టి కొంచెం కష్టపడితే మీరు మంచి బాగా సెటిల్ అవుతారు. ఈ ఇరవై సంవత్సరాల లోపలనే మీరు కష్టపడితేనే లైఫ్ లాంగ్ ఎండ్ వరకు కూడా సెటిల్ అవుతారు. ఈ ఇరవై సంవత్సరాల లోపు దాటితే కూడా మనకు అది చదువు అనేది అయిపోతుంది. కాబట్టి కొంచెం ఇరవై సంవత్సరాల వరకు బాగా చదువుకొని, అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మనం రాయొచ్చు ఎగ్జామ్స్, ప్రీవియస్ ఎగ్జామ్స్ రాయొచ్చు. కాబట్టి మీరందరూ కష్టపడి
అలాగే మరియు వైష్ణవి ఉమెన్స్ కాలేజ్ ఈరోజు ఇలా ఉంది అని అంటే దానికి కారణం main pillar our dynamic principal Kiran Kumar. వారికి కూడా చాలా thanks. ఎందుకంటే ఒక లక్షెట్టిపేటలో ఒక ఉమెన్స్ కాలేజ్ని నడపడం చాలా చెప్పుకోదగ్గ విషయం. దానికి సహకరించిన ఇక్కడ ఉపాధ్యాయులు కానీ, తాజా మాజీ ప్రిన్సిపాల్స్ చాలా మంది ఉన్నారు ఇక్కడ, చక్రపాణి సార్ గారు కానీ, ఇంకా లేడీస్ స్టాఫ్స్ కానీ కానీ వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. అండ్ ఇంకొకటి, ఫ్రెషర్స్ డే రోజు పిల్లలు మీరు చాలామంది మీకు ఫాలోవర్స్ ఉండుంటారు కదా ఈ సోషల్ మీడియాలో. ఎ- ఎంతమంది ఉన్నారే, నీకెంతమంది? అవి కొంచెం మనం తగ్గించుకుంటే, దిలీప్ సార్ గారు చెప్పినట్టు మనం ప్రతి ఇంట్లో మీకు ఇంకా రిజర్వేషన్ ఉంది, జాబ్ కొట్టడం ఈజీ. దయచేసి మీరు సోషల్ మీడియాను అవాయిడ్ చేస్తే మీరు ఎక్కడో ఉంటారమ్మా, చాలా ముందుకు వెళ్ళి సాగిపోతారని నేను అనుకుంటున్నాను. అండ్ ఈ అవకాశం ఇచ్చిన వైష్ణవి ఉమెన్స్ కాలేజ్ స్టాఫ్.